అందరికీ శుభోదయం అండి. చక్కగా మన సింహరాశి వారికి మన ఫిబ్రవరి మాసంలో అడుగు పెట్టేశాము. రాసుల్లో ఐదవ రాశి అయిన సింహరాశి వారికి ఎలా ఉండబోతోందో కొంచెం క్లుప్తంగా ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశి వారంటే అందరికీ తెలుసు, మఖా నక్షత్రంలో నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో మొదటి పాదంలో జన్మించిన వారందరూ కూడా సింహరాశి కిందకు వస్తారు. జాతకరీత్యా రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నెలలో గ్రహస్థితి ఎలా ఉంటుందంటే, అష్టమ శని ప్రభావం ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు కూలంకుషంగా చర్చిద్దాం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలతో కూడుకున్నది. అంటే కొన్ని విషయాల్లో బాగుంటుంది, మరికొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరము. అంటే ప్రధానంగా కనిపించే అంశం ప్రయాణాలు. అవును, ఈ నెలలో బ్యాగులు సర్దుకుని చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని ఉంటారు చూసారా, ఆ టైప్లో ఉంటుంది. ప్రయాణాలు జోరుగా ఉంటాయి. మీ ఉద్యోగానికి సంబంధించినైనా ఉండొచ్చు, ఆఫీస్ పనుల్లోగా ఉండొచ్చు, లేకపోతే ఏదన్నా పర్సనల్ అఫైర్స్తో కానీ జర్నీస్ పడే అవకాశం ఉంది. అమ్మో మళ్ళీ ప్రయాణమా అనేట్టుగా ఉండేటువంటి గ్రహస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ ప్రయాణాలు అలసటనే కాదు, అద్భుతమైన ఆర్థిక లాభాలను కూడా తెచ్చిపెడతాయి. మీరు పడే ప్రతి కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా దక్కుతుంది. చాలా అనుకూలమైన సమయము. మీ గౌరవ మర్యాదలకు ఇనుమడింప చేసేది, మీ యొక్క ప్రయారిటీ ఎక్స్పోజ్ అయ్యేదిగా ఉంటుంది ప్రయాణం. అలసటను పక్కన పెట్టి అవకాశాలను అందిపుచ్చుకోవడంలో ముందుంటే మంచిది. మిత్రులారా, ఒక్క మనం ఏంటంటే జ్యోతిష్యము, భక్తి సంబంధించిన ఇలాంటి ఆసక్తికరమైన వీడియోలు చూసేటప్పుడు మనసును ప్రశాంతంగా పెట్టుకుని చూడండి. అతి ముఖ్యమైన విషయాలు ఏమిటో గమనించుకోండి. ఎందుకంటే పన్నెండు కోట్ల మందిలో ఒక రాశికి ఒక కోటి మంది ఉంటారు. దాన్ని పర్టికులర్గా గమనించుకుని ఆ నమ్మకాన్ని పర్ఫెక్ట్గా అమలుపరుచుకోండి. నేను వాళ్ళని సొంత మనిషిలా నమ్మాను కదా, వాళ్ళు నన్ను మోసం చేశారా అనేటువంటి పరిస్థితి కూడా ఈ నెలలో మీకు గ్రహస్థితిలో ఉన్నది. అలాగే ఈ నెలలో ఎవరిని ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో ఖచ్చితంగా ఉండండి. స్నేహితులు కదా అని, అయిన వాళ్ళు కదా అని స్కీముల్లో పెట్టుబడి పెట్టడాలు, లేకపోతే షూరిటీలు పెట్టడం వల్ల డబ్బు తిరిగి రాని పరిస్థితి ఏర్పడుతున్నది. కనుక ఎవరిని మనం నొప్పించవలసిన అవసరం లేదు. కానీ గ్రహస్థితికి అనుగుణంగా చూసుకుని గ్రహస్థితిలో చెప్పే హెచ్చరికలు గమనించి రోడ్డు మీద వెళ్ళే గొడవ ఇంట్లోకి తెచ్చుకోవాకండి. కుటిలత్వం మెండుగా ఉండును అని శాస్త్రం చెబుతోంది. అంటే పని మీద మన పని మనం చూసుకుంటూ ఎవరు ఏ ఉద్దేశంతో మనల్ని అప్రోచ్ అవుతున్నారు, వాళ్ళ ఇన్నర్ ఇంటెన్షన్ ఏంటో గమనించుకుని జాగ్రత్తగా ఉండండి. ఇక విద్యాపరంగా వస్తే గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎవరైతే పట్టుదలతో ఏకాగ్రతతో చదువుతారో పరీక్షల సీజన్ మొదలయ్యే సమయం కాబట్టి మీ దృష్టిని పూర్తిగా చదువు పైన పెట్టండి. ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఇంతటితో ఆపండి. సంపూర్ణ పాండిత్యం ఉంటే జీవన విధానం చక్కగా సాగుతుంది. మీ జ్ఞానమే మీ భవిష్యత్తు. ఇవన్నీ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఇవన్నీ చూసుకోవచ్చు. ఇది గమనించుకోండి. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు కొంచెం గట్టిగా ప్రయత్నించండి. సామాన్య శుభాలన్నీ కలుగుతాయి. అంటే ఉద్యోగం రాకపోయినా మార్కులతో తదుపరి దశకు ఎంపికయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఒక గంభీరమైన విషయం గురించి మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, సింహరాశి వారికి సంవత్సరం అంతా అక్కడక్కడా కొన్ని ఇబ్బందులు శని వల్ల కలగవచ్చు. నెలలో శని ప్రభావం వల్ల కొన్ని చికాకులు కూడా కలిగే అవకాశం ఉంది. ప్రభుత్వపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. లైసెన్సులు, రెన్యువల్స్ జాగ్రత్తగా గమనించి చూసుకోండి. చట్టానికి లోబడి నడుచుకోవడం చాలా ముఖ్యం. ఈ శని కుటుంబ సమస్యలను, భార్యతో విరోధాన్ని అంటే స్ప్లిట్ని కలగజేస్తుంది. భార్యామర్జల మధ్య గొడవలు, చికాకులు తల ఎత్తే అవకాశం ఉంది. ఆఫీసులో ఉండే ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణంలో ఉండేలా చూసుకోండి. మాట జారబాకండి. కోపాన్ని మీ స్పౌస్ దగ్గర అదుపులో పెట్టుకోండి. ఎంత ఓపికగా ఉంటే అంత ఓపికగా ఉండటం ప్రయత్నించండి. అది మీకు చాలా అండ అవుతుంది తర్వాత. ఇక వృత్తి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మిశ్రమ ఫలితంగా ఉంటుంది. రాజకీయ నాయకులకైతే సభలు, సమావేశాలు విజయవంతం అవుతాయి. మీ ప్రత్యర్థుల నుండి వివాదాలు, ఆరోపణలు ఎక్కువగా వెలువరిస్తాయి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మీ మాటల్లోని లొసుకులే ఎదుటివాడికి ఆయుధాలు అవుతాయి.
ఇంకా ఆఫీసులో స్త్రీలతో వాగ్వివాదాలు మంచిది కాదు. మర్యాదగా వ్యవహరించండి, గౌరవంగా తప్పుకోండి. సింహరాశితో మహిళలకు ఈ నెలలో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. మీకు ఇష్టం లేకపోయినా జరిగే అవకాశం ఉన్నది. మార్పును చక్కగా స్వేచ్ఛగా స్వీకరించండి. బిల్డర్లకి ఈ నెలలో పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అకాల భోజనం అంటే టైమ్లీ మీల్స్ తీసుకునే అవకాశం తొలగిపోతుంది కాబట్టి మీకు మీరుగా ప్రయత్నపూర్వకంగా టైమ్లీ మీల్స్ తీసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ అష్టమ శని దోషం తగ్గటానికి మన పెద్దలు కొన్ని పరిహారాలు ఏదైతే సూచించారో భక్తి శ్రద్ధలతో పాటిస్తే అవి ఎండింగ్లో మంచి ఉపయోగపడతాయి. శని ప్రభావం తగ్గడానికి ప్రతి శనివారం నాడు దగ్గరలో ఉన్న శనీశ్వరుడి గుడి ఉంటే, లేకపోతే నవగ్రహాల దగ్గర ఉంటే దాన్ని చక్కగా తైలాభిషేకం చేసుకోండి. చక్కగా శనికి ఆరాధన ద్వారా ప్రీతిపాత్రుడవుతాడు. అంటే దాని శాంటిటీ తగ్గుతుందంతే, రిజల్ట్ పోదు. అలాగే గ్రహ రాజైనటువంటి ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మూడవ ఆదివారం నాడు మీ గ్రామదేవతను, ఇష్టదేవతను, అమ్మవారిని దర్శించుకోవటం, గ్రామ పులివేరల్లో వెళ్ళి పొంగళ్ళు పెట్టుకోవటం ఆచారం వాళ్ళు చేస్తే మంచిది. అలాగే మానసిక ప్రశాంతత కోసం చక్కగా దక్షిణామూర్తి స్తోత్రం కానీ గురు చరిత్ర కానీ పారాయణ చేయటం వల్ల గురు అనుగ్రహం కలుగుతుంది. అలాగే మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉండి ఆరోగ్య పరిస్థితి ఏమాత్రం బాగున్నా జాగరణ తప్పనిసరిగా చేయండి. శివునికి మీ చేత్తో ఒక చెంబుడు నీళ్లు పోసి మారేడు దళం పెట్టే ప్రయత్నం చేయండి. అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. కనుక ఏంటంటే ఇంతకు మించి సింహరాశి వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో చెప్పవలసినటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు. వాక్స్థానం కంట్రోల్లో పెట్టుకోండి. చక్కగా కూడా ధన ప్రవాహాన్ని వదిలేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఊహించండి. వదిలితే వెనక్కి వచ్చే అవకాశం లేదనేది గుర్తుపెట్టుకోండి. ఈ చిన్న చిన్న రెమెడీస్ చేసుకోండి నేను చెప్పినవి చాలు. చక్కగా అద్భుతంగా ఈ మాసం గడిచిపోతుంది. మీ అందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.